ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా మాట్లాడుతూ ఉన్నది, తెలంగాణ ప్రజలందరూ సంభాషించుకుంటూ ఉన్నారు. కేవలం తెలంగాణ కాదు, ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక మహిళ ఒక లిక్కర్ స్కామ్ కేసులో ఇంత పెద్ద వ్యవహారం నడిపింది అంటే ఆశ్చర్యపోతూ ఉన్నారు. అంతే, మనం అంటే గట్లనే ఉండాలి. తెలంగాణ ఏంది, దేశం ఏంది, ప్రపంచం కూడా మనం మాట్లాడుకునేటట్టు చేయాలంటే ఏదో ఒకటి చేయాలి. అది ఈరోజు కవితక్క చాటింగ్ లీక్ విషయం. ఇంకా ముఖ్యమైన వార్త ఈ బాపుది. ఇప్పటిదాకా బిడ్డది అయిపోయింది, ఇప్పుడు బాపు తెలుసు కదా, బాపు తెలంగాణ జాతిపిత బాపు. మనం బాపు అనుకుందాం ఇక నుంచి. బాపు అంటే మన దాంట్లో మన న్యూస్ లెవెన్ ఛానల్లో బాపు, బాపు అంటే మన కేసీఆర్ సాబ్ అన్నట్టు. ఇవాళ అది హిందూ ముస్లిం ఐక్యతను దెబ్బతీయలేరు అని చెప్పి ఒక వార్తా కథనాన్ని ఏం చేశానంటే, అలాంటి ప్రయత్నం చేసేవారి ఓటమి తథ్యం. అల్లా దయతో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం మనదే. అల్లా దయతో రాష్ట్రం నెంబర్ వన్ అట. అల్లా దయతోటి బాగా హిందువులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు బాగా ఆలోచించుకోవాలి. అల్లా దయతోటే మనం నెంబర్ వన్లు ఉన్నాం, హిందువుల దయతోటో యేసుక్రీస్తు దయతోటో కాదు. ఇంకొక ఆయన చెప్తాడు యేసుక్రీస్తు దయతోటే కరోనా పోయిందని చెప్పి, గుర్తున్నదా మనకి? ఒకడేమో యేసుక్రీస్తు దయతోటి కరోనా మొత్తం ఈ రాష్ట్రంలో లేకుండా పోయింది, లేకపోతే చాలా పెద్ద మొత్తంలో ముప్పు వస్తుండే, ఆ ప్రభువే మనల్ని రక్షించిందని చెప్పి ఈయన శిష్యుడు ఒక ఆయన కొత్తగూడెంలో మాట్లాడిన విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి, ఇలా హిందువులు అందరూ కూడా గమనించాలి. ఈరోజు అల్లా దయతో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం అన్న ఒక వర్డ్ని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. నిజమేనా మరి? అల్లా దయతోటే ఈరోజు మనం నెంబర్ వన్లో ఉన్నామా? అసలు నిజంగా నెంబర్ వన్లో ఉన్నామా? దేంట్లో నెంబర్ వన్లో ఉన్నాం? పేపర్ లీకేజీల్లో నెంబర్ వన్ ఉన్నామా? స్కాములల్లో నెంబర్ వన్ ఉన్నామా? దేంట్లో నెంబర్ వన్ ఉన్నాం? ఏం సాధించిన దాంట్లో మనం నెంబర్ వన్ ఉన్నాం అనేది కూడా ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాలి. ఇది విషయం. ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందులో సీఎం కేసీఆర్ బాపు బాపు ముస్లింలందరికీ ఎల్బీ స్టేడియం పెట్టి దాంట్లో ఇఫ్తార్ విందిచ్చిండు. ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది, ఇలా వాళ్ళ ఓట్లు లేనిది, వాళ్ళ కథ లేనిది, వాళ్ళ తోడు లేనిది అలా బాపుకి బతికే లేదు. బాపు ఎన్ని రోజులే నీ ముచ్చట్లు, ఎన్ని రోజులే నీ కథలు, ఎన్ని రోజులే నీ వ్యవహారం? ఈ మసిపూసి మారేడుకాయ చేసి వద్దురు నువ్వేంది నీ బతికేందని చెప్పి అక్బరుద్దీన్ ఓవైసీ వంద సార్లు తిట్టిండు.
మేము లేనిది నీవు బతికే లేదు, నువ్వు మా కాళ్ళ కాడవడు అని చెప్పి కూడా మాట్లాడిండు. నిన్ను నిన్ను నీ కొడుకును ఉద్దేశించి కూడా అక్బరుద్దీన్ ఓవైసీ ఎన్నోసార్లు మిమ్మల్ని ఒక ఫుట్బాల్ లాగా ఆట ఆడుకున్నా కానీ మళ్ళీ ఇవాళ నువ్వు మళ్ళీ వాళ్ళని పొగిడే కార్యక్రమం పెట్టినవు, ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని పెట్టినవు. నేను అడుగుతా ఉన్నా, నిన్నగాక మొన్న శ్రీరామనవమి కార్యక్రమం జరిగింది. ఒక్క కేసీఆర్ గురించే కాదు, నిన్నగాక మొన్న ఈ మధ్యలో కేసీఆర్ శ్రీరామనవమి జరిగింది. శ్రీరామనవమి కార్యక్రమానికి ఎంతమంది ముస్లింలు వచ్చి శ్రీరామనవమి కార్యక్రమంలో పెళ్లిలో పాల్గొన్నారు? భద్రాచలం కానీ శ్రీరామనవమి సందర్భంగా ఎంతమంది హిందువులకు వాళ్ళు ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళతో పాటు పాల్గొన్నారు? మరి అలా ఇఫ్తార్ విందు అనేసరికి ప్రతి పార్టీ వాళ్ళు, ప్రతి ఒక్క నాయకులు వాళ్ళ పోటీలు పడి ఇఫ్తార్ విందు కార్యక్రమాలు చేస్తూ వాళ్ళతో మమేకమవుతూ వాళ్ళ ఓట్ల కోసం చీటింగ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఓట్ల కోసం నానా గడ్డి గరుస్తూ ఉన్నారు. అవసరమైంది మీకు ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువుల ఓట్లు అవసరం లేదు, కానీ ఇలా పది పదిహేను శాతం ఉన్నటువంటి ముస్లింల ఓట్ల కోసం ఇంత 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 దా దిగజారే రాజకీయం అవసరమా అని చెప్పి, మరి ఇంత దిగజారే రాజకీయం చేస్తున్నటువంటి నాయకులకు అండగా మద్దతుగా ఉన్న హిందూ నాయకులు, హిందూ ప్రజలు, హిందూ పరిరక్షకులు వీళ్ళందరూ కూడా ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇది కాదా? ఒకవైపు బండి సంజయ్ హిందువుల గురించి మాట్లాడితే ఇవాళ హిందూ మతం పేరుతోటి వ్యవస్థ నడిపిస్తూ ఉన్నారు, ఇవాళ మతం పేరుతోటి ఇవాళ ఏదో చేయాలని చూస్తూ ఉన్నారని చెప్పి ఆ రోజు బండి సంజయ్ గారి మీద పెద్ద మొత్తంలో మిగతా విపక్షాలన్నీ కూడా మాట్లాడడం జరిగింది. కేసీఆర్ కానీ, సిపిఎం, సిపిఐ వాళ్ళు కానీ, ఇంకా పనికిరాని పార్టీలు వీళ్ళందరూ కూడా. మరి ఈరోజు ఇఫ్తార్ విందు అనే కార్యక్రమానికి, ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇలా మతాలకు అతీతంగా ఇవాళ కార్యక్రమాలు జరుపుతున్నావు కదా, మరి శ్రీరామ నవమి రోజు ఎందుకు మీ వాళ్ళందరూ మన దగ్గరికి రాలేదు, ఎందుకు శ్రీరామనవమి కార్యక్రమంలో పాల్గొనలేదో ఈరోజు మనం అందరం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. వినాయకుడి నిమజ్జనానికి కానీ, వినాయకుడి యొక్క నా నవరాత్రులకు కానీ వచ్చిందా? దేనికి వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు? మరి ఇఫ్తార్ విందు అనగానే ఎందుకు పోటీలు పడి మీరు అందరూ వీటిని ఇది చేస్తూ ఉన్నారో మరి ఇది ఈ సమాజంలో ఒక అర్థంగా.